ఇండస్ట్రీలో స్వయం కృషితో పైకి వచ్చిన వారిలో yogi babu ఒకరు. ఓ వైపు కమెడియన్గా, మరోవైపు హీరోగా రాణిస్తూ ఎందరో అభిమానులను సంపాదించుకున్నారు. తన సినిమా కెరియర్లో yogi babu భోజనానికి కూడా లాటరీ కొట్టాల్సిన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి స్థితి నుంచి ఎంతో కష్టపడి ఇప్పుడు కోట్ల రెమ్యూనరేషన్ అందుకునే స్థాయికి ఎదిగాడు. ఆర్థికంగా కుదుటపడిన తర్వాత వివాహం చేసుకుని సెటిల్ అయ్యారు. కాగా యోగిబాబుకు సంబంధించిన ఓ సంఘటన నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఈ ఘటనతో యోగిబాబుపై ఆయన అభిమానులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. yogi babu తమ్ముడు విజయన్ ఫేస్బుక్ ద్వారా పరిచయమైన మైసూర్కు చెందిన ఓ అమ్మాయిని ప్రేమించాడు. తమిళ చిత్ర పరిశ్రమలో దర్శకుడిగా ఎదిగే ప్రయత్నంలో విజయన్ ఉన్నాడు. ఈ క్రమంలో yogi babu కాల్ షీట్తో సహా ఆయనకి సంబంధించిన వ్యవహారాలను విజయన్ చూసుకునేవాడు. అతనికి ఫేస్బుక్ ద్వారా ఓ అమ్మాయి పరిచయం కావడంతో ప్రేమలో పడ్డాడు. అయితే ఇద్దరి సామాజిక వర్గాలు వేరు కావడంతో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో yogi babu నేరుగా మహిళా కుటుంబీకులను సంప్రదించి వారిని ఒప్పించి పెళ్లికి ఏర్పాట్లు చేశాడు. జూన్ 3వ తేదీన yogi babu స్వగృహం సెయ్యర్లో తమ్ముడి వివాహం బంధువులు, స్నేహితుల మధ్య సింపుల్ గా రహస్యంగా జరిగింది. ఈ పెళ్లి ఫోటోలను yogi babu ఫ్యాన్స్ నెట్టింట షేర్ చేస్తున్నారు. తమ్ముడి వివాహం దగ్గరుండి జరిపించిన యోగిబాబును వారందరూ ప్రశంసిస్తున్నారు. ఇండస్ట్రీలో స్వయం కృషితో పైకి వచ్చిన వారిలో yogi babu ఒకరు. ఓ వైపు కమెడియన్ గా, మరోవైపు హీరోగా రాణిస్తూ ఎందరో అభిమానులను సంపాదించుకున్నారు. తన సినిమా కెరియర్లో yogi babu భోజనానికి కూడా లాటరీ కొట్టాల్సిన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి స్థితి నుంచి ఎంతో కష్టపడి ఇప్పుడు కోట్ల రెమ్యూనరేషన్ అందుకునే స్థాయికి ఎదిగాడు. ఆర్థికంగా కుదుటపడిన తర్వాత వివాహం చేసుకుని సెటిల్ అయ్యారు. కాగా యోగిబాబుకు సంబంధించిన ఓ సంఘటన నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఈ ఘటనతో యోగిబాబుపై ఆయన అభిమానులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. yogi babu తమ్ముడు విజయన్ ఫేస్బుక్ ద్వారా పరిచయమైన మైసూర్కు చెందిన ఓ అమ్మాయిని ప్రేమించాడు. తమిళ చిత్ర పరిశ్రమలో దర్శకుడిగా ఎదిగే ప్రయత్నంలో విజయన్ ఉన్నాడు. ఈ క్రమంలో yogi babu కాల్ షీట్తో సహా ఆయనకి సంబంధించిన వ్యవహారాలను విజయన్ చూసుకునేవాడు. అతనికి ఫేస్బుక్ ద్వారా ఓ అమ్మాయి పరిచయం కావడంతో ప్రేమలో పడ్డాడు. అయితే ఇద్దరి సామాజిక వర్గాలు వేరు కావడంతో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో yogi babu నేరుగా మహిళా కుటుంబీకులను సంప్రదించి వారిని ఒప్పించి పెళ్లికి ఏర్పాట్లు చేశాడు. జూన్ 3వ తేదీన yogi babu స్వగృహం సెయ్యర్లో తమ్ముడి వివాహం బంధువులు, స్నేహితుల మధ్య సింపుల్ గా రహస్యంగా జరిగింది. ఈ పెళ్లి ఫోటోలను yogi babu ఫ్యాన్స్ నెట్టింట షేర్ చేస్తున్నారు. తమ్ముడి వివాహం దగ్గరుండి జరిపించిన యోగిబాబును వారందరూ ప్రశంసిస్తున్నారు. ఇండస్ట్రీలో స్వయం కృషితో పైకి వచ్చిన వారిలో yogi babu ఒకరు. ఓ వైపు కమెడియన్ గా, మరోవైపు హీరోగా రాణిస్తూ ఎందరో అభిమానులను సంపాదించుకున్నారు. తన సినిమా కెరియర్లో yogi babu భోజనానికి కూడా లాటరీ కొట్టాల్సిన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి స్థితి నుంచి ఎంతో కష్టపడి ఇప్పుడు కోట్ల రెమ్యూనరేషన్ అందుకునే స్థాయికి ఎదిగాడు. ఆర్థికంగా కుదుటపడిన తర్వాత వివాహం చేసుకుని సెటిల్ అయ్యారు. కాగా యోగిబాబుకు సంబంధించిన ఓ సంఘటన నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఈ ఘటనతో యోగిబాబుపై ఆయన అభిమానులు ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. yogi babu తమ్ముడు విజయన్ ఫేస్బుక్ ద్వారా పరిచయమైన మైసూర్కు చెందిన ఓ అమ్మాయిని ప్రేమించాడు. తమిళ చిత్ర పరిశ్రమలో దర్శకుడిగా ఎదిగే ప్రయత్నంలో విజయన్ ఉన్నాడు. ఈ క్రమంలో yogi babu కాల్షీట్తో సహా ఆయనకి సంబంధించిన వ్యవహారాలను విజయన్ చూసుకునేవాడు. అతనికి ఫేస్బుక్ ద్వారా ఓ అమ్మాయి పరిచయం కావటంతో ప్రేమలో పడ్డాడు. అయితే ఇద్దరి సామాజిక వర్గాలు వేరు కావటంతో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. దీంతో yogi babu నేరుగా మహిళా కుటుంబీకులను సంప్రదించి వారిని ఒప్పించి పెళ్లికి ఏర్పాట్లు చేశాడు. జూన్ 3వ తేదీన yogi babu స్వగృహం సీయర్లో తమ్ముడి వివాహం బంధువులు, స్నేహితుల మధ్య సింపుల్గా రహస్యంగా జరిగింది. ఈ పెళ్లి ఫోటోలను yogi babu ఫ్యాన్స్ నెట్టింట షేర్ చేస్తున్నారు. తమ్ముడి వివాహం దగ్గరుండి జరిపించిన యోగిబాబును వారందరూ ప్రశంసిస్తున్నారు.